CEAT cricket awards ఈవెంట్లో టీమిండియా మాజీ కెప్టెన్ రోహిత్ శర్మని చూసి షాక్ అవ్వని వాళ్ళు లేరు. నిన్న మొన్నటి వరకు భారీగా బరువు పెరిగిపోయి పూర్తిగా షేప్ అవుట్ అయిపోయి
Taste Daily. Taste the Daily.
విపరీతంగా ట్రోల్స్ ఎదుర్కొన్న రోహిత్ జస్ట్ 4 నెలల్లో కళ్ళు చెదిరే రీతిలో బరువు తగ్గాడు. ఇంతకు ముందు 95 కేజీల బరువున్న రోహిత్ ఇప్పుడు 75 కేజీల వెయిట్తో కరెంటు తీగలా సన్నగా మారి ఫిట్నెస్ ఫ్రీక్ విరాట్ కోహ్లీ మాదిరిగా ఫుల్ ఫిట్గా కనిపిస్తున్నాడు. అయితే బరువు తగ్గేందుకు రోహిత్ శర్మ అందరిలా కడుపు మార్చుకోలేదు. హాయిగా రోజుకి 7 పూటలు తింటూ బరువు తగ్గాడట. దీంతో ఇప్పుడు హిట్ మ్యాన్ డైట్ ప్లాన్ పై విపరీతంగా చర్చ జరుగుతోంది. మరి రోహిత్ ఫాలో అయిన ఆ డైట్ ప్లాన్ ఏంటో తెలుసా? ఉదయం లేవగానే 6 నానబెట్టిన బాదం పప్పులు, మొలకెత్తిన సలాడ్, తాజా జ్యూస్ తాగడం. 9:30కి బ్రేక్ఫాస్ట్లో తాజా పండ్లతో కూడిన ఓట్మీల్, ఓ గ్లాస్ పాలతో సరిపెట్టడం. 11:30కి పెరుగు, చిల్లా, కొబ్బరి నీళ్లు, ప్రోబయోటిన్స్, ప్రోటీన్. ఇది మార్నింగ్ డైట్. ఇక మధ్యాహ్నం 1:30కి లంచ్లో వెజిటబుల్ కర్రీ, పప్పు, అన్నం, సలాడ్ తీసుకునేవాడు. సాయంత్రం 4:30 గంటల సమయంలో డ్రై ఫ్రూట్స్తో కూడిన ఫ్రూట్ స్మూతీని తాగేవాడు. రాత్రి 7:30కి కూరగాయలు, పులావ్, వెజిటబుల్ సూప్, ప్రోటీన్తో డిన్నర్ పూర్తి చేసేవాడు.
Taste Daily. Taste the Daily.
చివరిగా 9:30కి పడుకునే కాసేపు ముందు ఓ గ్లాస్ పాలు తాగేవాడు. ఇదే హిట్ మ్యాన్ డైట్. మరి మీరు కూడా వెయిట్ తగ్గాలంటే ఓసారి ఈ డైట్ ప్లాన్ ట్రై చేయండి.